Hi, welcome to my world Marvel village. ఈరోజు మనం ఎన్టీఆర్ డిస్టిక్ జగ్గయ్యపేట మండలం వేదాద్రి విలేజ్లోని వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. పల్నాడు జిల్లా నుండి వచ్చేవారు గింజుపల్లి విలేజ్ దగ్గర పడవ ద్వారా కృష్ణా రివర్ మీదుగా వెళ్ళాలి. కనిపించేది కృష్ణా నది. చూడటానికి సూపర్ ఉంది కదా. అక్కడ వాళ్ళు పడవల్లో చేపలు పట్టుకుంటున్నారు. ఈ దృశ్యం చూడటానికి రెండు కళ్ళు సరిపడట్లేదు. వర్షాలు లేకపోవటం వల్ల కృష్ణా నదిలో నీళ్లు తక్కువగా కనిపించేది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చూడటానికి చాలా బాగుంది. మనం కాశీలా కనిపిస్తుంది. ఒడ్డుకు చేరుకున్నాము. అబ్బాయి జాగ్రత్తగా చేతులు ఒడ్డుకు తెచ్చాడు. చేతిలో పట్టుకుని వెళ్తున్నాడు. ఆడే మా ఫ్రెండ్ పొట్టి మామ. చెంగు చెంగు జంగపిల్లలా పైకెక్కుతున్నాడు. పైకి ఎక్కడానికి నూట ఎనిమిది మెట్లు ఉంటాయి. కనిపించేది గాలి గోపురము. నూట ఎనిమిది మెట్లు. అది చేసిన తర్వాత మహిళలు బట్టలు మార్చుకోవడానికి గది ఇది. బట్టలు మార్చుకోవచ్చు. ఈ పైనుంచి చూస్తూ ఉంటే కృష్ణా నది ఎలా కనిపిస్తుంది, చాలా బాగుంది కదా. ఎలా ఉందో కామెంట్ చేయండి. కనిపించే సిమెంట్ ఫ్యాక్టరీ. ఇక్కడ ముత్యాల కోట ఉంటుంది. ముత్యాల రాజే ఈ, ఈ టెంపుల్ కట్టించాడు. మా పొట్టి మామ తలనీలాలు ఇస్తున్నాడు. నరసింహస్వామి.
గుండ్రంగా నున్నగా ఉంది. నేర్చుకునేవాడు కూడా పొట్టి మా మీదే నేర్చుకుంటున్నాడు. ఏక జాగ్రత్త నాయన. మా సిక్స్ ప్యాక్ తో సల్మాన్ ఖాన్ లా ఉండేవాడు, ఇప్పుడు దంగల బాబు అయ్యాడు. ఇదే స్నాన కట్టం, స్నానాలు చేస్తారు. మా మునకల మీద మునకలేస్తారు. నీళ్ళు చల్లగా ఉన్నాయి. నెత్తి మీద చల్లుకోండి, పుణ్యం వస్తుంది. స్నానం చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీ పాపాలన్నీ తొలగిపోతాయి. కృష్ణమ్మ తల్లి తనలో కలుపుకుంటుంది. మధ్యలో వెళ్ళటానికి ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఈ కొండ మీద నుంచి చిన్నగా దారే ఆ కృష్ణ మధ్యలో ఉంది. అదే శ్రీవారి నామాలు. పొట్టి మామ ఏటేస్తున్నాడు, చేప కన్నా చక్కగా కొడుతున్నాడు. నాకు ఈత కొట్టాలనుంది, కానీ నాకు రాదు. కనిపించే అబ్బాయి నదిలో వేసిన నాణాలు ఏరుకుంటున్నాడు. మేము వచ్చిన కానీ అబ్బాయి అదే పని చేస్తున్నాడు. ఇద్దరు ఉన్నారు. దిగటం, కింద నుంచి నాణాలు ఏరుకోవడం, పైకి లేకడం. ఇది జగ్గయ్యపేట నుంచి వచ్చే వారికి ఎంట్రన్స్. ఇది రెండో గాలిగోపురం. ఈ గరుడు వాహనం చూసారా, గరుత్మంతుడి విగ్రహం ఎంత బాగుందో. ఇక్కడ కీర్తనలు భజనలు జరుగుతాయి. యాత్రికులు విశ్రాంతి తీసుకుంటారు. స్థల పురాణం ప్రకారం వేదాలను రక్షించిన విష్ణుమూర్తిని వేదాలు ప్రార్థించడం వలన ఇక్కడ వేదాద్రి మీద పంచరూపాలలో వెలిశాడు. వాళ్ళే వీర, యోగ, లక్ష్మి, జ్వాల, శాలగ్రామ. ఇదే స్వామివారి గర్భగుడి.
వైశాఖ పౌర్ణమి రోజు స్వామివారి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. భక్తులు లక్షల్లో వస్తారు. ఇది నవగ్రహాల మందిరం. పైన జ్వాల లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారు. నుంచి మెట్ల ద్వారా పైకి వెళ్ళవచ్చు. ఈ గోమందిరము, గోపూజ చేసుకునే వాళ్ళు ఇక్కడ చేయవచ్చు. లోపల గోమాత ఉంది. ఇది యాత్రికుల వసతి సముదాయము. ఇది మరో సముదాయము, అన్నదాన సత్రం కూడా. కొబ్బరికాయలు కావాల్సిన వారు ఇక్కడ కొబ్బరికాయలు దొరుకుతాయి. కొట్టాడు, కొబ్బరికాయ కొట్టాడు. ఇప్పుడు నేను కొట్టబోతున్నాను. పువ్వు వచ్చింది నాకు. నేనే లక్ష్మీ నరసింహస్వామి చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తూ పోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం, ఇక్కడ కోతులు చాలా యాక్టివ్గా ఉంటాయి. చేతుల్లో కూడా అన్ని లాక్కుంటాయి. జాగ్రత్తగా ఉండాలి. వాటి మామూలు వాటికి ఇస్తే మన జోలికి రావు. రోడీ మామూలు, మా పొట్టి మామూలు అడ్డు పెడుతున్నాడు. పొట్టి మామ ఆడుకుంటున్నాడు కోతి. ఈయన విశ్వేశ్వరుడు, వేదాద్రి క్షేత్రపాలకుడు. పైన అమ్మవారు ఉన్నారు. ఇదిగో నందీశ్వర విగ్రహం. ఇది అన్నదాన సత్రము. అన్నదాన సత్రం చూడంగానే ఆత్మారాం గుర్తొచ్చాడు. లోపలికి వెళ్ళాము. ఫ్రీగా అన్నదానం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.